Preview.
Sir ఒక నిమిషం సార్. ఓకే ఓకే.
బట్ ఒక ఇన్వాల్వ్మెంట్ తో వీళ్ళు మన పిల్లలు, వీళ్ళు మనకి, వీళ్ళు మంచి పొజిషన్ లోకి వెళ్తే దాని దానివల్ల వచ్చే సాటిస్ఫాక్షన్ చాలా గొప్పది అన్న ఒక మంచి ఒక సదుద్దేశంతో మీ డ్యూటీ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మీరు జస్ట్ ఏదో మొక్కుబడిగా పాఠాలు చెప్పడం అని కాకుండా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్తున్నారు, నా target five hundred and ninety five marks రావడం అని. ఎవరో ఒకరిద్దరికి ఎక్కువ మార్కులు వస్తే ఓకే మంచిదే, కాదనట్లేదు. బట్ నా దృష్టిలో ఏంటంటే పాఠశాలలో ఇప్పుడు గత సంవత్సరం పదో క్లాస్లో ఎనభై రెండు శాతం మంది పాస్ అయ్యారు, అంటే పద్దెనిమిది శాతం మంది ఫెయిల్ అయ్యారు. పద్దెనిమిది శాతం మంది ఫెయిల్ అయ్యారంటే అందులో చాలా మందికి ఇళ్లలో ఏం చేస్తారు, మోస్ట్లీ టెన్త్ ఫెయిల్ అయితే సప్లిమెంటరీ కట్టి పాస్ చేస్తారు. అందులో కూడా పాస్ అవ్వకపోతే అమ్మాయికి పెళ్లి చేసి సెటిల్ చేసేస్తారు. సో ఒక అమ్మాయి జీవితంలో టెన్త్ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫేజ్ కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా పాస్ అయ్యేలా మీరు చూడాలి.